ఓం శ్రీ మాత్రే నమః. గజకేసరి యోగం కారణంగా తులా రాశి వారికి జరిగే మార్పులు ఇవే. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా గజకేసరి యోగం అనేది ప్రారంభం కాబోతుంది. ఈ గజకేసరి యోగం అనేది గజం మరియు సింహం ఈ రెండు జంతువుల యొక్క కలయిక ద్వారా ఏర్పడే యోగం. ఈ రెండు జంతువులు కూడా అడవిలో పెద్దవిగా చెప్పుకోవచ్చు. అలానే అడవిని శాసించే విధంగా ఉంటాయి. అలానే గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమైనా కూడా వారికి పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బు కానీ ఎలాంటి లోటు లేకుండా సిరి సంపదలతో తొలతూగుతూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే గజకేసరి యోగం వల్ల వృత్తి వ్యాపారాల్లో కూడా రాణించడం జరుగుతుంది. అయితే తులారాశి వారికి రంగాల వారీగా ఏర్పడబోయే ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ సమయంలో బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చేసే ప్రతి వ్యాపారం అనుకూలంగా సాగుతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు దానికి తగిన వనరులు లేకపోయినప్పటికీ కూడా ప్రయత్నాలు ప్రారంభించేసరికి వనరులన్నీ వాటంతట అవే మీ దగ్గరకు చేరతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మిమ్మల్ని ఒకప్పుడు ఎవరైతే మోసం చేసి ఉంటారో వారందరికీ ఈ సమయంలో తగిన గుణపాఠాన్ని చెప్తారు. మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు కూడా మీకు దగ్గరికి వచ్చి మరలా మీతో స్నేహాన్ని కానీ మీతో వ్యాపారాన్ని కానీ కోరుకోవడం జరుగుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే తులారాశి వారు పొందబోతున్నారు. అలానే ఈ మాసంలో కొంచెం రుణ బాధలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులకు మీరు హామీలుగా వ్యవహరించడం వల్ల వారి బాధ్యతలు మీ మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో మధ్యవర్తులుగా ఉండడం మాత్రం అస్సలు మీకు అనుకూలంగా లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి నూతనంగా పరిశ్రమ ఏర్పాటు కానీ లేదా కొత్తగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. స్త్రీలు కూడా వ్యాపారంలో రాణిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశి వారిది ఎంత ప్రత్యేకమైన రాశి అయినప్పటికీ కూడా వీరి జీవితంలో ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు.
ఏదైనా ఒక పని ప్రారంభించాలని వీరు ప్రయత్నించినప్పుడు దానికి రాకూడని ఆటంకాలన్నీ కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా సంకల్ప బలంపై ఉన్న నమ్మకంతో తులారాశి వారు ముందడుగు వేస్తారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులపై గజకేసరి యోగ ప్రభావం ఉండటం వల్ల విద్యలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొన్ని చెడు స్నేహాలకి, చెడు వ్యసనాలకి అలవాటయ్యే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీతో మొదట్లో మంచిగా నటిస్తూ మీ యొక్క పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి విద్యార్థులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే కోర్సుల విషయంలో కానీ విద్యార్థులు ఎవరైతే విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి కూడా ఉద్యోగ విషయంలో ముందు డబ్బులు ఇవ్వవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా కోరుకునేటువంటి ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు జరగడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎంతకాలం పడ్డటువంటి కష్టానికి కూడా తగిన గుర్తింపు లభించబోతుంది. ఉద్యోగ రీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల విషయంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో కొంతమంది వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారి గురించి ఎక్కువగా బాధపడడం లేదా మోసం చేసిన వ్యక్తుల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచించే అవకాశం కనిపిస్తుంది. అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో కానీ దైవారాధనలో కానీ గడిపినట్లయితే ఇటువంటి ఆలోచన నుండి బయటపడతారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబంలో ఎన్నో సంవత్సరాలుగా విడిపోయినటువంటి తోబుట్టువులు కానీ ఎవరైనా దగ్గర బంధువులు లేదా దూర బంధువులు ఉన్నారో వారితో ఖచ్చితంగా ఈ సమయంలో మీకు మాటలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. కొన్ని శుభకార్యాల వల్ల అందరూ కలిసే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి శుభకార్యాలన్నిటినీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడానికి ప్రారంభాలు చేస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరికైనా వివాహ విషయాలు ఆలస్యం ఏర్పడుతున్నట్లయితే వెంటనే మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా మరొక మాసంలోనే మీరు శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, ఒకవేళ కుదిరిన పక్షంలో శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకుని వివాహ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య ఈ సమయంలో అన్యోన్యత పెరుగుతుంది. ఇతర వ్యక్తుల వల్ల వచ్చినటువంటి కలహాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. సంతాన అభివృద్ధికి, కుటుంబ అభివృద్ధికి ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మాసం మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అశ్రద్ధ చేయకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మీకు ఎదురు లేదని చెప్పుకోవచ్చు. గజకేసరి యోగ ప్రభావం అనేది మీ రాజకీయ జీవితంపై అధికంగానే కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ పరంగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. అనుచరుల బలం పెంచుకుంటారు. అలానే ఈ సమయంలో మీరు చేసేటువంటి కొన్ని ఆర్థిక ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న విధంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకి అవకాశాల విషయంలో వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది ఆర్థికంగా మిమ్మల్ని ఉపయోగించుకోవడం లేదా మీకు తెలియకుండా మీ పేరును ఉపయోగించుకుని తప్పుడు పనులు చేసే అవకాశం ఉంది. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం, ముఖ్యంగా యువతీ యువకులకు ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. అయితే గజకేసరి యోగ ప్రభావం అనేది అందరి మీద ఒకే విధంగా ఉండాలని లేదు. మీ యొక్క వ్యక్తిగత జాతకం రీత్యా కూడా వక్రస్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి గజకేసరి యోగ ప్రభావం మీ యొక్క వ్యక్తిగత జాతక రీత్యా ఎలా ఉందో దగ్గరలో ఉన్న పండితులను సంప్రదించి వక్ర స్థితిలో ఉన్నట్లయితే దానికి తగిన పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన స్థితికి మారుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.